మీరు చూస్తున్నది Mana Kadiri News. ఈరోజు అంగళ్లు గొర్రెల మేకల సంతలో మనం ఉన్నాము. ప్రస్తుతం ఈరోజు అంగళ్ళు సంతలో జీవాలు ఏ ధరలు ఉన్నాయో మనం తెలుసుకుందాము. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారము జీవాలు ఏ ధరలు ఉన్నాయో మీకు తెలుపుతూ ఉంటాము.
చెప్పినారా? అన్నీ చెప్పు, అన్నీ సలహా చెప్పు.
జతనా?
ఇరవై మూడు వేలు చెప్పినావా జత? అంటే పదకొండున్నర ఒకటి. ఏం చెప్పినావా జత? ఏం రేట్ ఏం రేట్ చెప్ತೀరి జత?
ఇరవై రెండు వేలు చెప్పినా. ఇరవై రెండు వేలతో కొన్నా.
నువ్వు కొంటివా? నువ్వు అమ్మేదానికి ఇప్పుడు ఇరవై రెండుతో కొన్నావు జత.
కొన్నా
ఇరవై రెండు వేలతో కొన్నారు జత. నా ఎట్లా చెప్తివినా జత?
జత ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఏం పొట్లు ఇవే? నెల్లు ఇవే?
బళ్ళారి. బళ్ళారి Welcome
బళ్ళారి. సింధను సింధనూరా? సింధనూరు వీడ ఎర్రపట్టెలు.
ఎట్లా ఎక్కడ ఎక్కడ పంపిస్తావు పోతే ఇది?
ఇదే యూట్యూబా Mana Kadiri News. రేట్లు పెట్టేదానికే. ఎంత చెప్పినావు?
ఇరవై ఐదు వేలు చెప్తాను. జత
ఇరవై ఐదు వేలు జత. ఎంత కడిగిరి?
ఇది పదకొండున్నరతో అడుగుతాను.
ఒకటి పదకొండున్నరకు.
ఇరవై మూడు వేలకి.
ఇరవై మూడు వేలు అంటే నువ్వు ఎంతకి ఇస్తావు లాస్ట్ ఇప్పుడు?
ఇరవై నాలుగు వేలకి ఇచ్చాను.
ఇరవై నాలుగు. ఓకే. బాగా ఏం రేట్ చెప్పినారు జత?
పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు. ఒక ఆరు నెలలు పిల్లలు ఉంటాయా?
ఆరు నెలలు, ఐదు నెలలు.
ఐదు నెలలు పిల్లలు, పదహైదు వేలు జత. ఏం రేట్ చెప్పినారు నా జత?
చూడనా,
జత
నాలుగు ఇరవై నలభై ఎనిమిది వేలు చెప్తాను.
నాలుగు నలభై ఎనిమిది వేల? నాలుగు నలభై ఎనిమిది వేలు. నాలుగు పొట్టెళ్ళు నలభై ఎనిమిది వేలు. ఏం రేట్ చెప్పినారు జత? పెద్దయినా ఏం రేట్ చెప్ತೀరే?
ఇరవై వేలు చెప్పిన.
ఇరవై ఇరవై వేలు.
ఇరవై వేలు.
ఒకటి పది. ఇరవై వేలు. నెల్లూరు జోడిపి జత ఇరవై వేలు.
అదే జత ఏం రేటు చెప్పినారు? పద్నాలుగున్నరతో తీసుకున్నావా? పద్నాలుగున్నరతో తీసుకున్నారు. నా జత
జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు చెప్పినారా? ఇరవై ఐదు వేలు రేటు, రైతుల రేటు. ఎంత అడిగిరే?
ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై రెండుకి అడిగిలా.
ఇరవై మూడుకి అడుగుతున్నారు. ఈలే ఎంత లాస్ట్?
లాస్ట్ ఇరవై రెండు అయితే ఇచ్చేద్దాం.
ఇరవై రెండుతో అయితే ఇచ్చేస్తా. ఇరవై రెండుతో. ఏం రేటు చెప్పినారు పెద్ద ఇవి జత? ఏం రేటు చెప్పినారు జత? ఏం రేటు జత? ఏం రేటు? పదహైదున్నర చెప్పినారా?
చెప్పామప్పా, పదహైదున్నర చెప్పినాము.
పదహైదున్నర చెప్పినారా? అన్నీ పొట్టలేనా? గొర్రెలు కదా, గొర్రెలు ఉన్నాయి, రెండు ఉన్నాయా? పదహైదున్నర జత గొర్రెలు పొట్టెన్లు రెండు కలిపి. ఏం చెప్పినావునా? ఇరవై చెప్పినావా? ఎంత కడిగిరే? పద్దెనిమిదిన్నరకు. పంతొమ్మిదికి అయితే ఇచ్చేస్తావు. పెద్ద సైజు పుట్లి ఇరవై వేలు. ఎట్లా చెప్పినారు జత? జత కొన్నారా మీరు? మీరు కొనిండేదా? ఎంతకో? ఎనిమిది వేలతో ఒక్కోటి. ఎనిమిది వేలతో కొన్నారు, కొన్నారు ఎనిమిది వేలతో. ఎట్లా చెప్పినారు జత? ఇరవై రెండున్నర జత. ఇరవై రెండున్నర జత. నెల్లూరు జోడిపి ఇరవై రెండున్నర. పచ్చీస్ హజార్ జోడా ఏజా ఎప్పురా? పూర ఇరవై ఐదు వేలు జత. ఇరవై ఐదు వేలు జత. ఇవన్నీ ఏం రేటు చెప్పినా అన్న జత? నీవేనా? నువ్వేనా? ఏం రేటు జత?
ఎన్ని కల్లా
యూట్యూబ్ రేట్లు పెట్టేదానికి లే, చెప్పు ఏం రేటు చెప్పినావు? రైతు రేటు
పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర చెప్పినావా? పద్నాలుగున్నర జత. ఇవి అంతేనా?
ఇది చాలా పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర ఇవే. ఇవి పదిహేడున్నర జత.
ఏం రేటు చెప్పినారు జత?
ఒక రేటు కాదులే.
ఏం రేటు చెప్తున్నా జత?
ఇరవై ఆరు వేలు చెప్పినాంనా.
ఇరవై ఆరు వేలు చెప్పినావా? జత ఇరవై ఆరు వేలు. నెల్లూరు జుడిపి కదా? నెల్లూరు జుడిపి ఇరవై ఆరు వేలు. నెల్లూరు నెల్లూరు జుడిపినే, నెల్లూరు జుడిపినే అది.
పద్నాలుగు వేల మున్నూరు రూపాయలు
జత
యాభైనా?
ఇవే పదాలా?
పదాలు అవి పుట్టాను కాదు.
ఏం రేటు జత?
పద్నాలుగు వేలు చెప్పిన.
పద్నాలుగు వేలు చెప్పినావా? పదాలు అంతా ఒక ఆరు నెలల పిల్లలా?
ఆరు నెలలు పిల్లలు.
ఆరు నెలల పదాలు. పదహా పద్ ఎంత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు జత. ఏం రేటు చెప్తే జత? జత ఏం రేటు చెప్పినావు?
జత ఏదో ఒక రేటు చెప్పినా.
చెప్పు చెప్పు, అమ్మే రేటు చెప్పు. నువ్వు ఎంత చెప్పినావు?
చెప్పినా వాళ్ళు ఇచ్చా కదా.
నువ్వు చెప్తే కదా వాళ్ళు ఇచ్చేదానికి. నువ్వు రేటే చెప్పండి, వాళ్ళు ఏంది ఇచ్చేది నీకు? నువ్వు ఎంత చెప్పినావు జత? ఒకటా జతనా?
జత ఇరవై రెండు వేలు చెప్పిన.
ఇరవై రెండు చెప్పినావా? నువ్వు అట్లయితే అమ్ముకోలేవు మళ్ళా అంత రేటు చెప్తే. ఎట్లా నువ్వు గొర్రెలా? కొదాలు కొదాలు కదా? ఏం రేటు చెప్తివా?
పదహైదు చెప్పిన.
పదహైదు జత. జత పదహైదు కొదాలు. ఇవి చిన్నవి అన్నీ ఒకటే రేటేనా? ఆయనవే కొదాలు. ఇవి కూడా కొదాలే.
పద్దెనిమిది వేలు ఎన్నూరు బేరమైనాయి.
ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్పినారు జత?
ఆ? జత ఇరవై చెప్తాడు, ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ఆ.
ఆహా. ఆయన అడుగుతాండి ఇది, ఆయన పదహైదు వేలకు అడుగుతాడట.
ఆ? పదహైదు వేలు కడిగి.
పద్దెనిమిది వేలు ఎన్నూరుకి అయినాయిలే బేరం అయిపోయింది.
ఏం బా, ఏం రేటు అమ్మేసివా? ఏం రేటుతో అమ్ముతీవా?
కట్టుకుని పోతే వెళ్ళిపోతాయి.
ఏం రేటుతో అమ్ముతీవా? ఒకటా? ఒకటి పన్నెండున్నరతో అమ్మేతివా? ఒకటి పన్నెండున్నరతో అమ్మినాడు. ఏం రేట్ జత పెద్దప్ప? జత ఏం రేట్ చెప్తివా?
ఇరవై రెండు.
జత ఇరవై రెండా? ఇరవై రెండు వేలు జత. జత ఏం రేట్ చెప్తివా?
పదిన్నర చెప్పినా.
పదిన్నర, పదిహేడున్నర జత.
పదిహేడున్నర.
చిన్న సైజు పట్టెండ్లు పదిహేడున్నర జత. ఏం రేట్ చెప్పినారు నా జత?
అదే అదే పదహారు పదహారున్నర.
చెప్పినావా? ఏం రేట్కి అడిగిరే?
అడుగుతా పదహైదు వేలు.
పదహైదు కట్టలు అడిగిరా?
ఎంత చెప్పినా జత? పదహారున్నర చెప్పినావా? పద పదహైదు వేలకు అడుగుతున్నారా? పదహారున్నర చెప్పినాడు. నువ్వు ఎంత చెప్తివే? సేమా పదహారున్నరే, పదహారున్నరే ఇవి కూడా. ఏం రేట్ చెప్తున్నా జత?
పద్నాలుగు వేలతో చెప్పిన.
పద్నాలుగు వేలు జత. ఒక ఐదు నెలలు ఉంటాయా? ఐదు నెలల పిల్లలు, ఒక ఐదు నెలల పిల్లలు. పద్నాలుగు వేలు జత.
పిల్లలు ఉన్నాయి పో.
ఏం రేట్ చెప్పినారు జత? జత ఏం రేటు? ఏం రేట్ చెప్పినారు?
చూడ పంతొమ్మిదిన్నర చెప్పినాడులే.
పిల్ల
పంతొమ్మిది అడుగుతున్నాడు ఆయన. జత జత
జత పంతొమ్మిదిన్నరకు అడుగుతాను. చెప్పిండేది ఇరవై ఒకటి చెప్పినారా? ఆహా,
పిల్లోడు చెప్పినాడు చూడు.
ఇరవై ఒకటి చెప్పినాడు, పంతొమ్మిదిన్నరకు అడుగుతున్నారు. ఎంత చెప్పినారు జత?
चौदह साढ़े चौदह बोलता है, साढ़े चौदह.
కింద అవుతా ఏకేక పద్నాలుగు వేల ఐదు వందలు రైతుల రేటు ఒక్కోటి. ఏం రేటు చెప్పినావా జత?
అప్పా చూడుపా,
ఏం రేటు చెప్పినారు?
తల పదహారు లెక్క చెప్తాండ.
పదహారు వేలు ఒక్కోటి. ఇంత ఒక ఇరవై కేజీలు అట్లా పడుతుందా? పదహారు వేలు రైతు రేటు. ఎంతకడిగిరు పెద్ద?
అడుగుతున్నారు పద పదమూడు, పద్నాలుగు, పదహైదు.
అంత వారా అడుగుతున్నారా? ఏం రేటు చెప్పినారు జత?
చూడు, పది కావాలా?
కాలేదు రేటు యూట్యూబ్లో చెప్పాలి. రేట్లు ఏం చెప్పినారు జత? జత
పద్నాలుగు వేల మున్నూరు చెప్పిన.
పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు జత. ఏం రేటు చెప్పినారు పెద్ద జత? జత ఏం రేటు చెప్పినారు?
ఎన్ని కావాలా?
అన్నీ అన్నీ సల్లసకటి ఏం రేటు చెప్పినావు?
పో జత అంట.
ఏం రేటు చెప్పినారన్నా జత?
ఇరవై ఒకటిన్నర చెప్తాను.
ఇరవై ఒకటిన్నర. అన్ని దీని చిన్నవి పెద్దవి ఉన్నాయి అన్నీ సల్లా సగటా?
సలా
సల్లా సగట. నెల్లూరు జోడిపి. ఈడ ఒక పెద్ద గుంపు ఉంది, చూద్దాము. ఏం రేటు చెప్పినారు జత?
అయ్యా ఇయా ఇరవై ఆరు చెప్పిన.
జత ఇరవై ఆరు వేలు జత. ఇరవై ఆరు వేలు జత. ఇంకా ఒక ఇరవై కేజీలు పడతాయా? ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు ఎట్లా పడతాయా? ఎంత కడిగి పెద్దయ్యా?
ఇరవై రెండు అడుగుతాండ.
ఇరవై రెండు కడుగుతారా? మీ లాస్ట్ రేటు?
మేము ఇరవై ఐదు చెప్పినాము.
ఇరవై ఐదు చెప్పినారు లాస్ట్.
ఏమిది?
మీవేనా అన్నా? మీవేనా? ఏం రేటు చెప్పినారు పెద్దయ్యా రేటు జత? ఆయన పెద్దరెడ్డి ఎంత చెప్పినాడు అంతకు రేటు?
ఏమో మరి.
ఏం రేటు చెప్పినారు నా జత? జత ఏం రేటు చెప్పినారు? జత ఏం రేటు చెప్పినారు?
ఇరవై నాలుగు ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగు వేలు చెప్పినారా? ఇరవై నాలుగున్నర చెప్పినారా? జత ఇరవై నాలుగున్నర. ఏం రేటు చెప్పినారు జత?
ఇక ఇరవై మూడు వేలు చెప్పినాము.
ఇరవై మూడు. ఇరవై మూడు వేలు జత. ఇరవై మూడు వేలు జత రైతు రేటు. ఏం రేటు చెప్పినారు నా జత?
ఈ పద్దెనిమిది వేల ఆరు వందలతో కొన్నాం.
పదమూడు వేల ఆరు వందలు పద్ జత.
పద్దెనిమిది వేల ఆరు వందలు జత.
పద్దెనిమిది వేల ఆరు వందలతో కొ కొన్నారు. వాళ్ళు చెప్పింది ఇరవై మూడు వేలు చెప్పింటే మీరు పద్దెనిమిది వేల ఆరు వందలు కొన్నారు.
వాళ్ళు ఇరవై మూడు వేలు.
ఓకే. సాకేదానికి అమ్మేదానికి మీరు?
సాకేకే.
సాకేకే. ఏం రేటు చెప్పినారు జత? ఏం రేటు? ఏం రేటు చెప్పినావు? ఏం రేటు చెప్పినారు?
అన్ని పొలాలకి నేనవే
కొదాలా? ఏం రేటు చెప్పినారు?
అన్నీనా?
రేట్ చెప్పండి. జత రేటు చెప్పు, లేకపోతే సింగిల్ రేట్ చెప్పు. ఒకటి ఎంత లేకుంటే జత ఎంత? ఏం రేట్లు చెప్పేదానికి ఏముంది? ఇది వచ్చి
పన్నెండు వేల ఐదు చెప్పినాను. పన్నెండు వేల ఐదు నూరు.
పన్నెండు వేల ఐదునూరులు ఒకటే జత. జత కొదాలు నెల్లూరు జోడిపి కదా? నెల్లూరు జోడిపి కొదాలు. చెప్పినారు నా జత?
ఏ రేటు చెప్పినారా?
ఏం రేటు చెప్పినారు జత? జత ఇరవై ఒక్క వెయ్యి జత.
ఇరవై ఒక్క చెప్పినాం.
ఇరవై ఒక్క వెయ్యి. అడుగుదాము ఏం రేటు? ఏం రేటు పెద్ద జత?
మీకు అన్నీనా ఎట్లా?
అన్నీ ఎంత చెప్పినావు?
అన్నీనా?
జత రేటు చెప్పు.
ఇరవై ఏడున్నర చెప్పినాం.
ఇరవై ఏడున్నర జత. ఇరవై ఏడున్నర అంటే ఒకటి వచ్చి పదమూడున్నర. పదమూడున్నర జత. పదమూడున్నర జత. ఏం రేటు చెప్పినారు జత?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర జత. నెల్లూరు జోడిపి కదా? నెల్లూరు జోడిపి పద్దెనిమిదిన్నర జత.
ఏం రేట్ చెప్తున్నా జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత. ఇరవై నాలుగు వేలు జత. నెల్లూరు జోడిపి కదా?
నెల్లూరు చూడిపిన్నా.
ఆ, ఎంత కడిగిదినా?
ఇరవై రెండు అట్లా అడుగుతా ఉన్నారు.
ఇరవై రెండు కడుతున్నారు. ఒక ఏడు నెలల పిల్లలు ఉంటాయా?
ఆహా, నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలా?
నాలుగు నెలలే.
చాలా పెద్దగా ఉన్నాయా?
పిల్ల పిల్ల ఎగబడి వస్తుంది.
ఆ, బాగా.
నాలుగే నెలలు.
నాలుగు నెలలకి ఇంత పెద్దగా అయినాయా? ఒక పది కేజీలు అట్లా పడవచ్చు కదా? పది కేజీలు చిన్న సైజ్ ఇది ప- ఇది ఎక్కువ పడుతుంది, అవి కొంచెం చిన్నగా ఇట్లా పడుతుంది.
పదహైదు పదహైదు పద్నాలుగు పది పదహైదు పద్దెనిమిది.
నెల్లూరు జోడిపి పెద్ద సైజు, అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు. ఏ రేటు చెప్తివా? ఒకటే జతనా?
జత.
ఏం రేటు?
ముప్పై వేలు.
ముప్పై వేలు చెప్పినావు. అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు ముప్పై వేలు జత.
చోటే.
అన్నా, ఏ రేటు చెప్పినారు జత?
పదహారు వేలు చెప్పినాయా.
పదహారు. సింధునూరా? సింధునూరు పొట్టేళ్ళ? పదహారున్నర జత సింధునూరు పొట్టేళ్ళ.